అంతర్జాతీయ ప్రమాణాలు, ఆధునిక పరిశోధనలతో నాట్కో క్రాప్ హెల్త్ సైన్సెస్ కంపెనీ నూతన ఉత్పాదనలను మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. పంటలో తెగుళ్లు, పురుగులను నివారించడం కోసం ఉపయోగపడే గ్లాంజ్, బోస్నెట్, not next three ఉత్పాదనల ఆవిష్కరణ కార్యక్రమం మంగళవారం బృందావన్ గార్డెన్స్ లో జరిగింది. నాట్కో executive vice president Rajesh Chebiyam, sales and marketing India head Narasaiah అతిథులుగా హాజరై ప్రోడక్ట్ ని ప్రారంభించి మాట్లాడారు. నలభై ఏళ్లుగా ఫార్మా రంగంలో ఉన్న తమ సంస్థ రైతుల సంక్షేమము, అభివృద్ధి కోసం ఐదేళ్ల క్రితం క్రాప్ హెల్త్ సైన్సెస్ లో అడుగు పెట్టిందని చెప్పారు. రైతులు తమ సంస్థని అద్భుతంగా ఆదరిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. తాము ప్రవేశపెట్టిన నూతన ఉత్పాదనలు కూడా రైతులకు ఎంతగానో మేలు చేస్తాయని చెప్పారు.
ఈరోజు మనం ఇక్కడ నాట్కో వారి గ్లాన్స్ ప్రోడక్ట్ లాంచ్ కోసం ఆ, ఉన్నాం ఇక్కడ. తర్వాత డీలర్స్ మీటింగ్ కూడా. So it's a pleasure for me to be here and be part of this launch program. And Natco దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఫార్మా కంపెనీ. ఆరిజిన్ మా చైర్మన్ గారు వెంకయ్య చౌదరి నన్నపనేని గారు, హీఈస్ యాక్చువల్లీ Guntur నుంచి ఆరిజిన్ అండి, Guntur ప్రాంతం నుంచి. ఆయన ఈ కంపెనీ స్టార్ట్ చేసి నలభై సంవత్సరాలు అయింది. ఫార్మాలో మేము బాగానే we gained good name. And last ఐదు సంవత్సరాల నుంచి మేము క్రాప్ హెల్త్ సైన్స్లో వచ్చాం. సో మా స్ట్రెంగ్త్ కూడా కెమిస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్, ఇది మా స్ట్రెంగ్త్ అండి. మాకు తొమ్మిది లొకేషన్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ ఏరియాస్ ఉన్నాయి ఆ, ఈ దేశంలో. రెండు లొకేషన్స్ మన ఆగ్రో డివిజన్కి. సో ఈరోజు ఈ లాంచ్ చాలా ముఖ్యమైనది మాకు. రెండు సంవత్సరాల క్రితం we were one of the first companies to launch product called C T P R అంటాం, క్లోరాంట్రానిలిప్రోల్. ఇది జనరిక్ వర్జన్ ఆఫ్ ప్రోడక్ట్ కూడా మేము లాంచ్ చేసాము. మా గోల్ ఒక్కటే, to bring very good products, agro products, highest క్వాలిటీలో అట్ అఫోర్డబుల్ ప్రైసింగ్. సో ఇవాళ very happy to launch Glance product.
So ముఖ్యంగా ఈ నాట్కో ఆ, ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుకి ఒక క్వాలిటీ ప్రోడక్ట్, ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ద్వారా ఒక మంచి ప్రోడక్ట్ రైతుకు సరసంగా సరసమైన ధరలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చాము. సో ఈరోజు మేము మూడు ప్రోడక్ట్లు లాంచ్ చేయబోతున్నాము. ఒకటి గ్లాంజ్ అని, ఇది ఆల్మోస్ట్ ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ప్రోడక్ట్. ఇది ఫంగిసైడ్, శిలీంద్రనాశిని అంటారు. సో ముఖ్యంగా ఆశించేటువంటి పంటలు, ముఖ్యంగా ఈ తెగులు తెగుళ్ళు ఆశించే పంటలైనటువంటి వరి, పత్తి, మిరప, కూరగాయలు, పండ్ల తోటలు, ప్రతి దానిలో కూడా చాలా ఒక రైతుకి ఒక మంచి విలువతో కూడినటువంటి దిగుబడి వస్తుంది. తెగుళ్ళను కంట్రోల్ చేయడమే కాకుండా మనకి పంట నాణ్యతను ఎక్కువగా ఉంచుతుంది కాబట్టి ఈ ప్రోడక్ట్. తర్వాత మనకి not next అనేది ఇంకొక ప్రోడక్ట్, మనం దాన్ని కూడా లాంచ్ చేస్తున్నాము. ముఖ్యంగా Guntur లాంటి ప్రాంతంలో చిల్లీలో చాలా బాగా విరివిగా వాడేటువంటి ప్రోడక్ట్. అది పురుగుతో పాటు ముఖ్యంగా వచ్చేటువంటి వెనకముడత అంటారు, నల్లి అంటారు. సో దానికి చాలా బాగా పనిచేస్తుంది. సో అదేవిధంగా బోస్ నాట్ అనేది ఒక మంచి తెగులు మందు అండి. ముఖ్యంగా మనకి కాయకుళ్ళు తెగులు లేదంటే ఇతర మచ్చలు, సో అదేవిధంగా బూడిద తెగులకి చాలా బాగుంటుంది. ఈరోజు ఈ మూడు ప్రోడక్ట్లు లాంచ్ చేస్తున్నాము. మాకు వివిధ ప్రాంతాల నుండి, ముఖ్యంగా Guntur, తర్వాత కృష్ణా జిల్లా నుండి వచ్చినటువంటి మా నాట్కో డిస్ట్రిబ్యూటర్లందరికీ మేము చాలా ఇది ఈరోజు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా వాళ్ళకు ఏర్పాటు చేయాలి. సో అదేవిధంగా ఈ కంపెనీ ఐదు సంవత్సరాల్లో చాలా ఘనత సాధించింది, రైతుల్లో ఒక మంచి మన్నన పొందింది. ఎందుకంటే మనకి ఫార్మాలో మీ అందరూ తెలుసు, నాట్కో ఫార్మా అంటే ప్రపంచంలోనే క్యాన్సర్లో ఒక అతి విలువైనటువంటి ఉత్పాదనలు తీసుకొచ్చినటువంటి ఒక రెవల్యూషనరీ కంపెనీ. సో మీ అందరికీ మీడియాలో చూసే ఉంటారు, ఒకప్పుడు మా నాట్కో ఎనిమిది వేల రూపాయల క్యాన్సర్ ప్రొడక్ట్ ఇస్తే ఒక మల్టీనేషనల్ కంపెనీ రెండు లక్షలకి ఒక డోసు. సో అది రెండు లక్షల నుంచి మేము ఒక ఎనిమిది వేల రూపాయల్లో రైతులకు, రైతుల కంటే మన ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్కి ఇచ్చి అది మూడు డోసులలో అంటే ఒక ఆరు లక్షల స్పెండ్ చేయాలి. సో అలాంటిది మేము ఒక ఇరవై నాలుగు వే ఒక ఇరవై నాలుగు వేలల్లో రైతుకి, అంటే సారీ క్యాన్సర్ పేషెంట్లకి మనం ఒక మంచి ఒక సొల్యూషన్ తీసుకొచ్చాము. తద్వారా రైతులకు కూడా బాగా మనం మమేకమై మంచి ఉత్పాదనలు ఇవ్వాలనే ఉద్దేశంగా ఈరోజు మనం అన్ని ప్రోడక్ట్లు ఈరోజు ఒక పోర్ట్ఫోలియో చూస్తే ముఖ్యంగా పురుగు మందులు, తెగులు మందులు, అదేవిధంగా కలుపు మందులు, మనకి జీవరసాయన మందులు అన్నీ కూడా ప్రొడక్ట్స్ మన దగ్గర ఈరోజు ఉన్నవి.